చిత్తూరు పాత బస్టాండు వర్తక వ్యాపారులను ఎవరైనా ఇబ్బందులకు గురి చేస్తే చూస్తూ ఊరుకోబోమని, ప్రభుత్వం తీరు మారాలని, లేని పక్షంలో త్వరలో చిత్తూరులో పెద్ద ఎత్తున చేపట్టబోయే ధర్నా కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి కూడా రావడం జరుగుతుందని వైఎస్ఆర్సీపీ చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. చిత్తూరు పాత బస్టాండును మూసివేయడంతో అనేక పేద కుటుంబాలు వీధిన పడ్డాయి. పేదలకు మద్దతుగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు అండగా నిలిచాయి. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయానంద ఆధ్వర్యంలో పాత బస్టాండులో వైఎస్ఆర్సీపీ శ్రేణులు ధర్నా చేపట్టాయి. ఈ కార్యక్రమానికి Tirupati, చిత్తూరు జిల్లాల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదల సంక్షేమమే ధ్యేయంగా తమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన చేపడితే ఇప్పటి ప్రభుత్వం వారి కడుపులు కొట్టే విధంగా వ్యవహరిస్తోందన్నారు. ఈ బస్టాండులో టిప్పు సుల్తాన్ కాలం నుంచి అనేక మంది పేదలు పలు రకాలుగా వ్యాపారాలు చేసుకుని తమ కుటుంబాలను పోషించుకుంటున్నారని, అయితే ఇప్పటి ప్రభుత్వం వారి కడుపులు కొట్టే విధంగా అధునాతన సదుపాయాలతో కూడిన భవనాలను నిర్మించి అందులో వచ్చే ఆదాయాన్ని ప్రభుత్వానికి కలపడం విడ్డూరంగా ఉందని తెలిపారు. పాత బస్టాండులోని ప్రతి పేదవాడికి వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని, ఇందుకోసం ఎంత పెద్ద ఉద్యమమైనా చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు డిప్యూటీ మేయర్ చంద్రశేఖర్, గాయత్రీదేవి, రాహుల్ రెడ్డి, అను, అంజలిరెడ్డి, హరీష్ రెడ్డి, బిందురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పేదల ప్రయోజనాల కోసమనే పుట్టినటువంటి పార్టీ. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో ఎవరు ఎన్ని రకాలైనటువంటి విమర్శలు చేసినా నేను పేదోళ్ల జీవితాలలో వెలుగులు నింపాలనే రాజకీయాల్లోకి వచ్చానని 3,28,000 ఇలాంటి చిరు వ్యాపారస్తులైనటువంటి పేదవాళ్లకు నేరుగా డీబీటీ ద్వారా ఆయన మొత్తం డబ్బులన్నీ కూడా పంచినటువంటి పేదల పక్షపాతి ప్రాతినిధ్యం వహిస్తుంది అంటే పేదవాళ్లకు తప్ప ధనికులకు కాదు. అందుకే ధనికులంతా చంద్రబాబు పొగబట్టి మీ జీవితాలను కూలదొయ్యాలని జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో నుంచి పక్కకు మళ్లించే కార్యక్రమం చేసినారు. జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలో ఉండి ఉంటే ఈ రోజున మా కడుపులు కొట్టద్దు అని అడిగేటువంటి వాళ్ళు ఒక్కరు కూడా ఉండరు. మీకోసమని జగన్మోహన్ రెడ్డి గారు పనిచేసేవారు. ఈ రోజున ప్రతిపక్షంలో ఉన్నా మేము పేదోళ్ల పక్షానే ఉంటాం, మీకోసమని ఎంతకైనా పోరాటాలు చేయటానికి సిద్ధంగా ఉన్నామునని చిరు వ్యాపారస్తులకు అందరికీ కూడా నేను ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. అన్నా, ఈ రకంగా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. మనం ఆందోళన చేయాలా అంటే తప్పకుండా విజయ్ చెయ్యి, నేను కూడా ఖచ్చితంగా వస్తానని చెప్పా. నేను పోతున్నానని మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలోకి ఇలాంటి వాటికే నువ్వు వెళ్ళవలసినది, ఇలాంటి వాటికే మనం మద్దతు ఇవ్వాల్సింది.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ 9 నెలల్లో చిత్తూరులో జరిగినటువంటి అరాచకాలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కూడా జరగలేదని మీకు అందరికీ నేను తెలియజేస్తున్నా. మీరు చూశారు, ఎలక్షన్ రిజల్ట్స్ వస్తేనే గతంలో ఎన్నడూ లేని విధంగా ఇండ్లు కాల్చడం, ఇక్కడే మన ఎదురుగా ఉంటే తిరుమల బేకరీ ఉంటుంది, దాన్ని ధ్వంసం చేయడం, ఒక ఆర్యవైశ్య కుటుంబానికి చెందిన ఐటీసీ గోడౌన్ని కాల్చడం, చివరకు అతను మానసికంగా కుంగిపోయి అతను కూడా కాల్చి చంపుకునే దుస్థితికి తీసుకొచ్చిన ఈ కూటమి ప్రభుత్వం చిన్న వ్యాపారస్తులు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు ఆ చివర ఇటు పక్కేమో షికార్లు, అటు పక్కేమో అంగళ్ళోళ్ళు, వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేసి చిత్తూరు నడిబొడ్డులో సుమారు 500 కోట్ల రూపాయలు విలువ చేసే ఈ ప్రాపర్టీని పబ్లిక్ ప్రైవేట్ ప్రాపర్టీగా 33 సంవత్సరాలు మీ ప్రాపర్టీని దోచుకోవడానికి ఈ రోజు ఒక పన్నాగం పన్నారు. కానీ పేదల పక్షాన నిలవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది పోరాటాలతోనే పుట్టిన పార్టీ కాబట్టి మీకు వచ్చినా అది మా కష్టంగా భావించి మీకు అండగా మేము నిలబడతామని ఈ రోజు మీకు సంఘీభావం తెలియచేయడానికే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిందిగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీరు చూస్తున్నారు, మనం ఈరోజు వస్తున్నాం ఇక్కడంటే రాత్రి పక్కనే ఒక డిజిటల్ బోర్డు కట్టారు. ఆ డిజిటల్ బోర్డులో ఏం రాశారంటే చిత్తూరు అభివృద్ధికి మీరు అడ్డాని. అయ్యా, చిత్తూరు అభివృద్ధికి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. అభివృద్ధికి అడ్డు తగిలే సంస్కారం వైఎస్ఆర్ పార్టీది కాదు. కానీ అభివృద్ధి చేసే విధానంలో సంప్రదాయబద్ధంగా ఉండాలి కానీ దౌర్జన్యాలు ఉండకూడదనే దానికి మేము అడ్డు అని కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చూస్తే 6 మాసాల మార్కెట్ డబ్బులు మీరు కట్టలేదు అని చెప్పారు, రాశారు. ఎస్, ఎలక్షన్స్ అయిన తరువాత కట్టలేదు, నేనే ఒప్పుకున్నా. ఎందుకు కట్టలేదంటే మేము కూడా ఆర్థికంగా చితికిపోయాం కాబట్టి 4 సంవత్సరాలు పూర్తిగా ఏ వ్యాపారస్తుల దగ్గర కూడా ఒక్క రూపాయి వసూలు చేయకుండా ఫ్రీగా సంవత్సరానికి 85 లక్షల రూపాయలు కట్టి ప్రతి వర్తకులకు కూడా ఫ్రీగా ఇస్తాం. కానీ ఈ రోజు మేము ఆపితే ఈ 3 మాసాలకు టెండర్లు వదిలి రోజుకు 2.5 లక్షల నుంచి 3 లక్షల రూపాయలు ముక్కు పిండి వసూలు చేస్తూ ఉండేది మీరు కాదా అని నేను ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉంటా.